Welcome to Namitha news. రెండవ తేదీన మదనపల్లిలో జరగనున్న మేమంతా సిద్ధం సభను విజయవంతం చేయాలన్న ఎంపీ మిథున్ రెడ్డి. పుంగనూరు పట్టణంలోని కళ్యాణ మండపంలో వైసీపీ కార్యకర్తలతో సమావేశమైన ఎంపీ మిథున్ రెడ్డి నాయకులకు కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తూ పలు సూచనలు.
ఎన్నికలకు మరో నలభై ఐదు రోజులు మాత్రమే ఉంది. ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందిందంటే అది జగన్మోహన్ రెడ్డి చలువే. ఆయన ప్రోత్సాహం లేకుంటే నేను ఈ ప్రాంతంను అభివృద్ధి చేయలేను. మన నియోజకవర్గాలు మరింత అభివృద్ధి చెందాలంటే మళ్లీ జగన్ను ముఖ్యమంత్రి చేసుకోవాలని ఏప్రిల్ రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు మదనపల్లిలో మేమంతా సిద్ధం బహిరంగ సమావేశంలో సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారు. కనుక మీరంతా పాల్గొని ఈ సభను విజయవంతం చేయడానికి కృషి చేయండి, సభను విజయవంతం చేయండి అని తెలిపిన ఎంపీ మిథున్ రెడ్డి.
సో ముఖ్యంగా పులిచెర్ల మండలము, రొంపిచర్ల మండలము అక్కడికి మొబిలైజ్ అవుతారు, సదుం మండలం కూడా. సో వాటికి మనము ప్లాన్ చేయాల్సి ఉంటుందని చెప్పి కూడా నేను మీ అందరిని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఈ ఈ మీటింగు రాష్ట్రం అంతా ఈరోజు సిద్ధం సభలు చూస్తూ ఉన్నారు. సో మన సభ మీటింగు బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యి రాష్ట్రంలోనే చెప్పుకోవాలి, బ్రహ్మాండంగా జరిగింది. మదనపల్లి పుంగనూరు వాళ్ళు కానీ మదనపల్లి వాళ్ళు కానీ అక్కడికి రావడంతో బ్రహ్మాండంగా జరిగిందని చెప్పుకునే విధంగా మిగతా నియోజకవర్గాల్లో కూడా మనల్ని చూసి స్ఫూర్తి పొందే విధంగా మన మీటింగ్ సక్సెస్ చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇదివరకు పెద్దలందరూ కూడా మాట్లాడినారు, బాధ్యతలు బయట బాధ్యతలు పెట్టడం వల్ల నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో సమయం పెట్టలేకపోతున్నారు బయట బయట పరిస్థితులన్నీ కూడా. కానీ దీనికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. మీరు ఒక్కసారి గతంలో ఇప్పుడు ఎంపీగా నా పైన ఎంపీగా పోటీ చేసే అభ్యర్థి కానీ ఎవరైనా కానీ ఇది వరకు వాళ్ళు చేసిందల్లా ఒకటే, మనకి ఇక్కడ వచ్చిన ప్రాజెక్టులు ఆపేశారు, ఇక్కడికి వచ్చిన రోడ్లు వేయకుండా చేశారు, ఇక్కడ పుంగనూరు పైన వివక్ష చూపించింది వాస్తవము. మీకు అందరు కూడా తెలుసు. అప్పుడు పాదయాత్ర కూడా చేయడం జరిగింది. వాటర్ ప్రాజెక్ట్ ఆపేస్తే అప్పుడు మన మంత్రి గారు పాదయాత్ర కూడా చేసి గట్టిగా ఆ రోజు తిరగబడి మాట్లాడడం జరిగింది. ఈ ఐదేళ్ళలో మన పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు జరిగిన పనులన్నీ కూడా సగం కన్నా తక్కువే అని చెప్పి మీకు తెలియజేస్తానని. ఈ రోజు మన రిజర్వాయర్ పూర్తయి ఈరోజు వాటర్ గ్రిడ్ పథకం పూర్తయితే ఇంత కరువు వచ్చినా కూడా ఇప్పుడు కరువు పరిస్థితులు ఉన్నాయి, ఎక్కడ కూడా మనం బోర్ల పైన ఆధారపడే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా పర్మనెంట్ వర్క్లు ముఖ్యమంత్రి గారు మనకు అన్ని కూడా శాంక్షన్ చేసి పనులు మొదలైన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ప్రజలకు వివరించి మనము జగనన్న ఉంటే ఖచ్చితంగా మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా మనం అందరూ కూడా ప్రజలందరూ కూడా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎలక్షన్ అప్పుడు వచ్చి చెప్తారు, మాటలు అన్నీ చెప్తారు, అవి చేస్తాం ఇవి చేస్తామని. కానీ జగన్ నుండి మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంటేనే నిజమైన పుంగనూరులో నిజమైన అభివృద్ధి జరుగుతుందని చెప్పి కూడా ఈరోజు నేను సభాముఖంగా మీకు తెలియజేస్తాను.